హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఇంతకు ముందు నవలకు ఇప్పుడు అనుగుణంగా part six చదువుకుందాం. రాంబాబును చూడటానికి వచ్చిన ఊరి వాళ్ళంతా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. తోట పని చేసే వెంకయ్య మేనకోడలు లక్ష్మి మాత్రం వంట చేసి కాచుకుని కూర్చుంది. ఆలస్యమైంది, వడ్డించు లక్ష్మి అని గదిలోనికి వచ్చాడు రామ్. కిటికీలో నుంచి మిలమిలలాడే నక్షత్రాలకేసి చూస్తూ కూర్చుంది రాజశ్రీ. ఆమె కదలకుండా మెదలకుండా కూర్చుంటే శిల్పంలా కనిపించింది రామ్కి. రాజశ్రీ, భోజనానికి రా, ఆలస్యం అయింది అన్నాడు దగ్గరగా వెళుతూ. ఆమె భుజాలను తడమాలని ఉంది. కానీ ఆమె ప్రవర్తన అతన్ని దూరంగా నిలబెట్టింది. తను వద్దు అన్నట్టు తల ఆపింది. కోపం నాపై ఉండాలి కానీ అన్నంపై దేనికి, రా అంటూ మృదువుగా పిలిచాడు రామ్. లేచి వచ్చింది. శుభ్రంగా ఉన్న సిమెంటు గచ్చుపై కంచాలు పెట్టి ఉన్నాయి. పీటలు వేసి ఉంచింది. కొంచెం అన్నం మాత్రమే పెట్టుకుంది. గారెలు పూరీలు ఏమీ ముట్టుకోలేదు. ఒక గరిటెడు పెరుగు వేసుకుని రామ్ చనువుగా వడ్డించాడు. ఇష్టమున్నవి ముట్టుకుంది, లేనివి వదిలేసింది. ఇద్దరి మధ్య మాటలు లేవు. భోజనాలు ముగించి వచ్చేసరికి చక్కగా గదిలో పరిచిన ఆకులు వక్కలు ఉన్నాయి. మంచం మీద అందంగా దుప్పటి, దానిపైన కొన్ని మల్లెపువ్వులు కూడా చల్లి ఉన్నాయి. అవి కూడా వాళ్ళ తోటలోవే. ఇక లక్ష్మి, చాలా ఆలస్యం అయింది, నువ్వు వెళ్ళు, నీ భర్త చూస్తూ ఉంటాడు అంటూ పని వాళ్ళిద్దరినీ పంపించేశాడు రామ్. తలుపులు జాగ్రత్తగా వేసి వచ్చాడు. నిద్ర వస్తుందా? ఏదైనా చదువుకోవాలి అనిపిస్తే బీరువాలో పుస్తకాలు ఉన్నాయి, తీసుకో అని చెప్పి మంచం కింద ఉన్న పెట్టెలో నుంచి ఒక బ్లాంకెట్, ఒక దుప్పటి తీసుకుని ఎదురుగా ఉన్న గదిలోనికి వెళ్ళిపోయాడు రామ్. అతను వెళ్ళగానే తేలికగా నిట్టూర్చింది రాజశ్రీ. భర్తగా బలవంతం చేస్తే తను ఏమీ చేయలేదని నిన్ననే తెలిసిపోయింది. రాత్రి అపూర్వంగా ఆమె హృదయం భయానికి లోనయ్యింది. తలుపులు వేసి అలమరా తీసింది. ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో కావలసిన పుస్తకాలు ఉన్నాయి. ఒక చిన్న లైబ్రరీలా ఉందన్నమాట అది. ఓహో, ఇతను పుస్తకాలు కూడా చదువుకుంటాడా అంటూ ఒక ఫోజులో అనుకుంది. ఓ హిందీలో రాసిన చిన్న చిన్న కథల సంపుటి తీసుకుని తలుపులు మూసింది. అది తీసుకుని పడకపై వాలింది. ఇక ఆమె తన జీవితం గురించి ఒక నిర్ణయానికి వచ్చింది. గుండెలపై నుంచి బరువు తీసినట్లయింది. కథలు చదువుతూ ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు. తలుపులు సన్నగా బాదిన శబ్దం అయితే అదిరిపడినట్టే లేచింది. లైటు వెలుగుతుండటం వల్ల కొంత ధైర్యం వచ్చింది. ఎదురుగా గోడకున్న చిన్న బల్లపై అమర్చిన గడియారం ఐదు గంటలు చూపిస్తుంది.
తన అజాగ్రత్తకు చిన్నగా నవ్వుకుంది. మరలా తలుపుపై శబ్దం అయింది. లేచి వెళ్ళి తలుపులు తీసింది. రేగిన జుట్టుతో రామ్ నిల్చుని ఉన్నాడు. మరేం లేదు, నీకు ఈ ఇంట్లో భయపడవలసిన అవసరం లేదు. నీ అనుమతి లేనిదే ఈ గదిలోకి ఎవ్వరూ రారు. తలుపులు వేసి పడుకోకు. రాత్రి లైటు ఆర్పడం మర్చిపోయావు. నేను ఆర్పాలంటే నిన్ను లేపాలి. అది ఇష్టం లేక ఊరుకున్నాను. లైటు ఆర్పాలని కాదులే, నీకు మెలకువ వస్తే ఐదు గంటలకు తలుపు తీసి ఉంచు, వెళ్ళి పడుకో అంటూ అతను లేచి పెరటి వైపు వెళ్ళిపోయాడు. లైట్లు ఆర్పి బయటకు చూస్తూ కూర్చుంది. స్టవ్ వెలిగించి టీ చేసుకుని తాగాడు రామ్. తరువాత తోటలోనికి వెళ్ళి పొదలకు నీళ్లు పోస్తూ ఆకులు చూస్తూ తన పనిలో తాను లీనమైపోయాడు. ఆరు గంటలకు లక్ష్మి వచ్చింది. గేటు దగ్గరున్న గుడిసెలో పడుకున్న తాత లేచి రామ్కు సహాయం చేయసాగాడు. ఏడు గంటలకు లేచిన రాజశ్రీకి లక్ష్మి అన్నీ అందించింది. ముఖం కడుక్కుని స్నానం చేసి శుభ్రంగా ఒక చీర కట్టుకుని అందంగా ఆ కిటికీ వైపే చూస్తూ కూర్చుంది. నీకిష్టమైనవి ఏమన్నా ఉంటే లక్ష్మితో చెప్పవచ్చు. తను బ్రతికి చెడ్డ మనిషి. అన్ని వంటలు వచ్చాడు. లక్ష్మితో నీకు కావలసిన వంటలు చేయించుకుని తిను అన్నాడు రాజశ్రీతో రామ్. కానీ రాజశ్రీ ఏమీ మాట్లాడలేదు. తలెత్తి చూసి మళ్ళీ తలదించుకుంది. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. టిఫిన్లు పూర్తయ్యాక అప్పలమ్మ టిఫిన్ క్యారియర్లతో వచ్చింది. అప్పలమ్మ, మీ అమ్మగారి ప్రేమకు చాలా కృతజ్ఞురాలను. మీకున్నవన్నీ పేదలకు పంచిపెడితే సంతోషిస్తాను. నువ్వు ప్రతిరోజు నా పుట్టింటి నుంచి నాకు టిఫిన్లు క్యారియర్లు మోసుకురావద్దు అని గంభీరంగా చెప్పింది రాజశ్రీ. అమ్మాయి గారు అలా అంటారేమిటండి అని అప్పలమ్మ బాధగా అరిచింది. లక్ష్మి, అప్పలమ్మకి ఏమైనా పెట్టి త్వరగా ఆమెను ఇక్కడి నుంచి పంపించు అని లక్ష్మికి చెప్పి తను లోపలికి వెళ్ళిపోయింది. అప్పలమ్మ లక్ష్మికి ఉప్మా తిని వెళ్ళిపోయింది. రామ్ పొలం వైపు వెళ్ళిపోయాడు. ఆలోచనలు పారదోలాలనుకుని ఒక పుస్తకం అందుకుని కూర్చుంది. చెమటలు కక్కుతున్న శరీరంతో పన్నెండు గంటలకు పొలం నుంచి వచ్చాడు రామ్. కాసేపు కూర్చుని స్నానాది కార్యాలు పూర్తి చేశాడు. రాజశ్రీని భోజనానికి పిలిచి తాను కూర్చున్నాడు. ఇద్దరూ కూడా మౌనంగా భోజనం చేశారు. అభిమానం ఇద్దరి మధ్య అడ్డుతెరలా నిలిచింది. ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. అతను లక్ష్మికేవో పనులు పురమాయించి రాజశ్రీ ఉన్న చోటుకు వచ్చాడు. అతను ప్రేమించమని, దాంపత్య జీవితానికి సముఖురాలిగా రమ్మని బ్రతిమాలుతాడని భావించింది. తనలా ఓ మూల గదిలో కృంగి కృషించిపోవటానికి కారణమైన వ్యక్తిని అవమానించాలి. తనకేమైనా సరే అని నిర్ణయించుకుని పోట్లాడటానికి సిద్ధంగా ఉంది రాజశ్రీ. కానీ అతను ఆమె వంకై చూడలేదు. బీరువాలోంచి రెండు పుస్తకాలు తీసుకుని అవతలి గదిలోకి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా ఆమె అంతా నీరు కారిపోయింది ఆవేశం. తను రెండు పుస్తకాలు తీసుకుని మంచం మీద కూర్చుంది. కానీ చదవలేకపోయింది. కాలం గడిచిపోతుంది. లక్ష్మి కాఫీ కప్పుతో వచ్చింది. నూతన దంపతులు ఇలా ఎడముఖంగా పెడముఖంగా ఉండటం లక్ష్మికి అసలు నచ్చటం లేదు. అసలు కారణం ఆమె ఊహించలేకపోయింది. అతనికిచ్చి ఆమెకు గదిలోనికి తెచ్చింది. కాఫీ నోటి దగ్గర పెట్టుకుంది. ఇక వెంటనే రాజశ్రీ, ఇదేమిటి కాఫీనా? అసలు దీన్ని కాఫీ అని అంటారా? ఇలాంటి కాఫీని అసలు మనుషులు అన్న వాళ్ళు ఎవరైనా తాగుతారా అంటూ ఇంతెత్తున లక్ష్మి మీదకు లేచింది. నాకు ఇలాగే చేయటం వచ్చమ్మా, నా కాఫీకి వంక పెట్టింది ఇంతవరకు లేదు. ఒకవేళ మీరు ఎలా కావాలనుకుంటే అలా చూపిస్తే నేను అలా చేస్తాను అన్నది లక్ష్మి. ఏమిటి, నేను చూపిస్తే నువ్వు చేస్తావా? ఇన్నాళ్ళు గాడిదలు కాస్తున్నావా? అసలు ఇలాంటి కాఫీ ఎవరు తాగుతారనుకున్నావు అంటూ లక్ష్మిని అవమానించి గదిలోనికి వెళ్ళిపోయింది రాజశ్రీ. కాసేపటికి లక్ష్మి ఏడుపు గొంతు, రామామెను ఓదార్చడం వినిపించింది రాజశ్రీకి. పది నిమిషాలు గడిచాయి. రామ్ గదిలోకి వచ్చాడు. రాజశ్రీ, నువ్వు రోజంతా ఇలా గదిలోనే కూర్చుంటే విసుగ్గా లేదు? పొలాల వైపు వెళ్దాం వస్తావా అంటూ మృదువుగా ప్రశ్నించాడు. నేను ఎక్కడికి రాను, ఇక్కడే చస్తాను అంది ఒత్తి పలుకుతూ. అతనికి ఏమీ తోచక ఆ చోటు నుంచి వెళ్ళిపోయాడు. బయట నవ్వుతున్న మాటల చప్పుడు వినిపిస్తే కిటికీలోంచి తొంగి చూసింది. తల్లి, తండ్రి, తన చిన్నన్నయ్య వస్తున్నారు. వారికి స్వాగతం చెప్తున్నాడు రామ్. మర్చిపోతున్న కక్ష మళ్ళీ తలెత్తింది. వెంటనే దుస్తులు దులుపుకుని, బొట్టు సరిచేసుకుని, చెప్పులేసుకుని బయటకు వచ్చేసింది. రాజా అంటూ ప్రేమగా చేతులు చాసిన తల్లి వంక అస్సలు చూడలేదు. నవ్వుతూ కళ్ళతో పలకరించిన తండ్రి వంక ఇంకా చూడలేదు. శ్రీ అంటూ ఏదో చెప్పబోయినా తన చిన్నన్నయ్య ప్రసాద్ వంక కూడా చూడలేదు. రామ్కు దగ్గరగా వచ్చింది. ఏమండి, పదండి, పొలాల వైపు వెళ్దామన్నారుగా, ఇంట్లో కూర్చొని విసుగొస్తుంది అన్నది. రాజశ్రీ, అదేం మాట, అమ్మా నాన్న వచ్చారుగా అన్నాడు. వస్తేనేం, వారి కోసం నా సరదాలు ఎందుకు మానుకోవాలి? మీరు నన్ను పొలానికి తీసుకువెళ్తారా లేదా అంటూ హూంకరించింది. ఇక రామ్ ముఖం చిన్నపోయింది. కోపంలో అదేదో అంటుంది, మీరు రండి అంటూ కుర్చీలు చూపాడు రామ్. నేను వెళుతున్నాను, అక్కడేమైనా అటు ఇటు అయితే నేను చచ్చినా కూడా నా కోసం తర్వాత ఎవరూ ఏడవద్దు, మీరు రాను అంటున్నారు కదా అంటూ గేటుకేసి గబగబా వెళ్ళిపోయింది రాజశ్రీ. వెళ్ళు నాయనా, అదేమైనా అఘాయిత్యం చేస్తుందో ఏమిటో మొండి పిల్ల అంటూ కమలమ్మ ఆదుర్దగా అన్నది. నేను చెప్తే వింటావా? ఓ నెల రోజులు అలా వదిలితే దానంతట అదే వస్తుందంటే వినలేదు కమలా నువ్వు అంటూ గోపాలరాజు కమలమ్మపై విరుచుకుపడ్డాడు.
మీ చెప్పుడు బంగారం కాను రాంబాబు బ్రతిమాలించింది. రామ్ విధిలేక లేచాడు. వారంతా చిన్నబోయిన ముఖాలతో వెనుతిరిగారు. తోట బయట నిల్చుని ఉన్న రాజశ్రీ తల్లిదండ్రులు అన్న తిరిగి వెళ్ళిపోవటం చూసింది. కమలమ్మ కన్నీరు ఒత్తుకోవటం గమనించింది. ఆమె బండిలో ఎక్కగానే కసిగా నవ్వుకుంది. లక్ష్మి తాత ప్రతిమలుగా చూస్తున్నారు రాజశ్రీ వంక. రామ్ ముందుకు నడుస్తూ ఉన్నాడు. కానీ రాజశ్రీ కదలటం లేదు. అదేమిటి రావడం లేదు, ఇక్కడే ఉంచిపోయావేంటి అంది. నాకు రావాలని లేదు అంది. ఇదేమిటి ఇదేమి నాటకం అన్నాడు రామ్. నా జీవితమే ఒక నాటకం. ఇంకా మొదటి అంకం కూడా మొదలునే కాలేదు. అప్పుడే నాటకం ముగియాలంటే మీరంతా హృదయం బ్రద్దలయ్యేట్లు ఏడవాలి అంటూ నవ్వసాగింది. రాజశ్రీ, నీకు మతి పోలేదు కదా అన్నాడు రామ్. మతిపోతే ఎంత బాగుంటుంది, నాలాంటి వారికి మతి కూడా పోవటమా, అంత భాగ్యం నాకెక్కడ ఉంది అంటూ త్వరగా ఇంట్లోకి వచ్చింది. ఇక రామ్, ఓహో, నీ తల్లిదండ్రులతో మాట్లాడటం ఇష్టం లేక నాపై ఒకంత ప్రేమ ఒలకబోసావన్నమాట, నేను గ్రహించనే లేదు కదా అనుకున్నాడు రామ్. ఆరున్నరకు చదువు కోసం పల్లె ప్రజలు వచ్చారు. రామ్ అన్నీ సర్దుకుని బయటకు వెళ్ళాడు. అందరి చదువులు పరీక్షించసాగాడు. ఇక వాళ్ళ చదువులు అయిపోయాయి. అప్పుడు అందులో ఒక ఆమె, మీరెందుకో బాధపడుతున్నారు రామన్న, నాతో చెప్పకూడదా అన్నది. రామ్ వివాహంలో ఏదో రహస్యం ఉందని ఆ పిల్ల పసిగట్టింది. నాకు ఏమీ బాధ లేదు, ఒక్కటే బాధ, నీలాంటి చెల్లెలు లేదే అని అన్నాడు రామ్. ఇప్పుడు నేను మీ చెల్లెల్ని కానా అంటూ బుంగమూతి పెట్టింది. కాదని అనలేదు. మనకా భావన ఉన్నా లోకం సహించదు, వెళ్ళు పొద్దుపోతుంది అన్నాడు. మంగకు రాజశ్రీని చూడాలని చాలా ఆతృతగా ఉంది. కానీ ఎలా చూడగలదు? ఆమె బయటికి రాదు. తను ఇంట్లోకి వెళ్తే బావుండదు. తన కోరికను అణుచుకుని వెళ్ళిపోయింది. రామ్ మౌనంగా చీకటిలో అల్లాడే చెట్లను చూస్తూ నిల్చున్నాడు. ప్రసాద్ పిలుపుని విని ఆగిపోయాడు రామ్. రా బావా, చెల్లాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యింది. రామ్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. నిజమా? నాకు జ్ఞాపకమే లేదు. ఈరోజే ఫలితాలు వస్తాయని అన్నాడు. ప్రసాదు బలవంతం చేయటంతో వాళ్ళ ఇంటికి వెళ్ళాడు రామ్. ఒక్కసారైనా ఇటు రాలేదు. నీకు కూడా కోపమేనా నాయనా అంటూ కమలమ్మ ఎదురు వచ్చింది. నాకు ఏం కోపం లేదండి. వర్షాలు పడేనాటికి పొలాలు సిద్ధంగా ఉంచుకోవాలి కదా. ఈసారి జొన్న పెసర వెయ్యాలని చూస్తున్నాము. ఏం మాట్లాడాలో తెలియక అలా అన్నాడు. ఆమె చేసిన మర్యాదలకు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు రామ్. బాబు, రాజశ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందట. అదే మండుపట్టుతో ఉందా? పోనీ మాతో ఎలా ఉన్నా పర్వాలేదు, నీతో అయినా సరిగ్గా ఉంటుందా బాబు అంటూ ఆత్రంగా తల్లి అడిగింది. ఇద్దరూ మాట్లాడుకోవటం లేదని చెప్తాడా? ఇష్టమైతే తింటుంది, ఇష్టం లేకుంటే అందరిపై కేకలు వేస్తుందని చెప్తాడా? అలా చెప్తే నాలుగు తన్ని దాన్ని దారిలోకి తెచ్చుకోమని సలహా ఇస్తారు.
బయట పెట్టుకోవటం తనకే అవమానం, చిన్నతనం. దానికేం నరహరిగారు వెళ్ళిపోయారు. మొన్ననే వెళ్ళిపోయారు బాబు. వస్తామని ఎంతో అన్నారు. నేనే వద్దన్నాను. అది ఆనాడలా ప్రవర్తిస్తే కొడుకు కడుపులో దాచుకున్న కోడలు దాచుకుంటుందా? ఉన్నదొకటి లేనిదొకటి బంధువుల వద్ద చాటుతుంది. ఆవిడ తన గోడు వెళ్ళబోసుకుంది. మంచిదండి, వస్తాను అంటూ లేచాడు. తన విజయవార్త చెప్పాలా వద్దా అని తటపటాయించాడు. పరీక్ష వ్రాసినట్లు చెప్పాడు. వారికి జ్ఞాపకం లేకపోవచ్చు. కూతురి ప్రవర్తనతో బాధపడుతున్న తల్లి తను పరీక్ష పాస్ అయినట్టు చెబితే కొంతలో కొంత ఆనందపడుతుంది అనుకున్నాడు. నేను పాస్ అయ్యాను ఫస్ట్ క్లాస్లో కాదు, పాస్ అవుతాననుకో, సెకండ్ క్లాసు వచ్చింది అన్నాడు. అంత నెమ్మదిగా చెప్తావేం బాబు, ఇంతకంటే సంతోషంగా వార్త ఏమైనా ఉంటుందా? మీరిద్దరూ హాయిగా చీకు చింత లేకుండా చదువుకోండి. మహా సంబరపడిపోయిందామె. తనకు చెప్పనే లేదు వెళ్తాను. త్వరగా వచ్చి ఇంటికి వచ్చాడు. చేతిలోని పేపరు రాజశ్రీ ముందు ఉంచాడు. నీకు ఫస్ట్ క్లాసు, నాకు సెకండ్ క్లాసు వచ్చింది అని చెప్పాడు క్లుప్తంగా. నా నెంబరు మీకెవరు చెప్పారు అన్నది పేపరు చేతిలోకి తీసుకుని. అబద్ధం చెప్పలేకపోయాడు. దారిలో ప్రసాద్ కనిపించాడు. అలాగే ఇంటికి పిలిచాడు. పిలిస్తే వెళ్ళారా? వాళ్ళింటితో ఏం సంబంధం లేదని నేను అనలేదా? ఎందుకు వెళ్ళినట్లు అన్నాడు. నువ్వు మాటలన్నావు, నేను అనలేదు కదా. ఎంతో సంతోషంతో విజయవార్త మోసుకుని వచ్చాను. దానికి ప్రతిగా నువ్వు ఇలా శాసించటమా? నీకిష్టమైనట్టు నువ్వు ఉంటున్నావు, నాకిష్టమైనట్లు నేనుంటాను. నాకు ఆ అడ్డు చెప్పే అధికారం నీకు లేదు. నువ్వు చదవదలిస్తే చెప్పు అంటూ విసురుగా వెళ్ళిపోయాడు రామ్. చదవమని బలవంతం చేస్తే ఇంకా బిగదీసుకుంటుంది. ఇప్పటికే ఊరిలో సగం మందికి తమ సంసార విషయాలు తెలిసిపోయాయి. తన ఇల్లు ఒంటిగా ఉంది కాబట్టి ముఖాన ఇదేమిటి అని అడగటం లేదు. పది మందిలో ఉంటే తలెత్తుకోలేకపోయేవాడు రామ్. ఈలోపు గబగబా పరిగెత్తుకుంటూ మంగ అనే అమ్మాయి రామన్నా రామన్నా అంటూ పరుగులు తీస్తూ వచ్చింది. పరీక్ష పాస్ అయ్యావట కదా, వాళ్ళ ప్రసాదు వాళ్ళు నాన్నతో చెప్పుతుంటే విన్నాను, అందుకు పరిగెత్తుకుంటూ వచ్చాను అన్నది ఆయాసపడుతూ. మంచి పనే చేశావు. ఎంత సంతోషకరమైన వార్త అయినా అలా పరిగెత్తుకుంటూ వస్తారా? ఆడపిల్లకు ఉండవలసిన లక్షణం ఇదేనా? రాజశ్రీ మాటలతో గాయపడిన మనసు మండిపోతుంది రామ్. ఆ మంట మంగను కసిరికి తీర్చుకున్నాడు. సంతోషం అనిపించి అలా వచ్చాను, ఇంకెప్పుడు అలా చేయనులే అంది చిన్నబోతు. చాలు ఇంతవరకు అలక అంటూ నవ్వుతూ ఒక మొట్టికాయ వేశాడు మంగను. అలక కాదు, వదిన కూడా పాస్ అయిందంటగా, బాగా అయ్యింది. ఎప్పుడూ నన్ను వెక్కిరిస్తావు కదా అన్నయ్య, వదినకేమో ఫస్ట్ క్లాసు, నీకేమో సెకండ్ క్లాసు వచ్చిందంటగా, నాకు తెలిసిపోయిందిలే అంటూ అంటుంది మంగ నవ్వుతూ. మనలాంటి పిచ్చి వాళ్ళకి సంబరమా? గొప్పవారికే సంబరాలు ఉంటాయి మంగ అన్నాడు. మా అన్నయ్య కంటే గొప్పవారా? మంగకు రామ్ దేవుడు గొప్పవాడు, అతను చెప్పిందే వేదం.
ఒట్టివాగుడు పిట్టవు నువ్వు. ఆమె తలపై రెండు కొట్టాడు. ఇక ఇతరులు పాస్ అయితే సంబరపడటం కాదు, స్వయంగా చదివి మెట్రిక్ మనం పాస్ అవ్వాలి అన్నాడు తలపట్టి ఊపుతూ రామ్. ఏం చదువుతానో, ఎప్పుడైనా నీ మాటకు వ్యతిరేకంగా మాట్లాడానా, ఎదురు చెప్పేవాణ్ణా అంటూ పక్కకి వెళ్ళిపోయింది మంగ. ఇక భయం దేనికయ్యా, నీ చదువు మానేయకు, వినాశకాల విపరీత బుద్ధి అన్నారు పెద్దలు అంటూ ఆమె తల నిమిరాడు. ఆ యువతి అతని ఆ క్షణంలో ఊరట పొందుతుంది. మరి పరమాన్నం వండించమంటావా అన్నయ్య వదినతో అంది. నువ్వు వచ్చావు, నాకు ప్రోత్సాహం ఇచ్చావు, అదే పరమాన్నం అన్నాడు రామ్. ఆ యువతి సంతోషంతో గంతులేసుకుంటూ ఎటో పోయింది. రామ్ అణకువగా నడుపుతున్న ఆ మాటలు గుర్తొచ్చి వేగం తగ్గించి కుతూహలంగా రాజశ్రీ గది వంక చూశాడు. రాజశ్రీ మూతి ముడుచుకుని ఉంది. ఇక సాయంత్రం అయ్యింది. రకరకాల పూల మొక్కలతో పూల అందాలను వెదజల్లే ఆ ప్రదేశంలో కూర్చుని ఉన్నాడు. వేసవి ఆఖరవుతూ వర్షం వచ్చే సూచనగా ఉంది. మెల్లగా అతనిని పరవశుడిని చేస్తుంది. యవ్వనంలో ఉన్నవాడు. అందాలు చిందే అప్సరస తన భార్య అని తెలిసినా కూడా ఆ స్వతంత్ర్యం లేక తనను తాను నిగ్రహించుకోవడం చాలా కష్టంగా ఉంది రామ్కు. అతని కళ్ళ ముందు అందాలు ఆరబోస్తూ అప్సరసల కన్యలా రాజశ్రీ కనిపించింది. కళ్ళు మూసుకుని ఆమెనే ఊహించుకున్నాడు. కొంచెం మాట్లాడాలి అన్నది ఎలాంటి సంబోధన లేకుండా. కళ్ళు విప్పి ఆమెను చూశాడు. మరి రాజశ్రీ రామ్కు ఏం చెప్పిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాలి. అలాగే ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please to subscribe and thanks for watching.